కట్నం ఇచ్చినారా నీకు స్వామి? కట్నం ఇచ్చినారా? 101 రూపాయి కట్నం ఇచ్చారా? దీవిస్తున్నావా నువ్వు? సంతోషంగా దీవిస్తున్నావా? మరి ఆలబాలలు, ఉద్యోగాలు, చదువులు దీవిస్తున్నావా నువ్వు? సంతోషంగా దీవిస్తున్నావా? ఏది మనకి ఏ సీతం 101 రూపాయి ఇచ్చారు? అది అది అదో అదే సీతం అలా మీద అదే 101 రూపాయి ఇచ్చేది, అన్నదానం ఇచ్చేది, వస్త్రదానం ఇచ్చేది. నమస్కారం ఏ విధంగా నీ కొండ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తారు? అడిపడి అడిపడి ఇంతరపతి వెళ్ళి, పెత్తరపతి వెళ్ళి, కూరమామ వెళ్ళి, ముసలింగం వెళ్ళి అలాగా అలాగే నమస్కారం చేశారా? అలాగా సంతోషంగా వర్ధిల్లి శ్రీరామచంద్ర సింహాద్రప్పన్న వెళ్ళవేళలు చల్లగా సాయం అవుతుండాలి. సరే నాయన పట్టు. స్వామి దేవన బ్రహ్మదేవనవుతుంది. పార్వతీదేవంత ఇదో తనములు కలిగి, చంద్రుడంత చల్లదనములు కలిగి, ఆయువుడంత ఆయుధులు కలిగి, సింహాద్రప్పన్నంత ఇన్నేష్టం పుట్టి అంటే కొమ్ముడికి అన్నదానములు కలిగి, వస్త్రదానములు కలిగి, రాగి దానములు కలిగి.